Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను శొంఠి మిరియాల పాలు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. శొంఠి తీసుకున్నానండి, ఒక 20 రూపీస్ అండి. మిరియాలు ఒక 2 స్పూన్లండి. అలాగే పసుపు ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని మందంగా ఉన్న కళాయి పెట్టుకొని అందులో నుంచి వేయించుకోవాలండి. ఇది ఎందుకు వేయిస్తామంటే పురుగు పట్టకుండా, అంటే పొడి చేసి పెట్టుకున్నాక పురుగు పట్టకుండా ఉండడం కోసం అండి. ఒక్క నిమిషం చాలండి అది మీకు వేగిపోవడానికి, అంతకుమించి వేయించొద్దు. తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చుకోవాలండి. కొంచెం బాగా చల్లారాలి. చల్లారాక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు నేను సొంటిని కొంచెం దంచానండి. రాయిపెట్టి మిక్సీలో అయితే అంత మెత్తగా అవ్వదు కదా, అందుకనే కొద్దిగా దంచి వేస్తున్నాను. మిరియాలు కూడా వేస్తున్నాను, అందులోనే పసుపు కూడా వేస్తున్నానండి. మెత్తని పొడి చేసి పెట్టుకోవాలి. ఇది ఈ వర్షాకాలంలో జలుబు దగ్గుకి ఎంత గొంతు నొప్పికి చాలా పనిచేస్తుందండి. ఇది రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికి బాగాలేకపోయినా కూడా ఇది మీరు కలిపి పాలల్లో కలిపి ఇవ్వచ్చు. అంత మెత్తని పొడి అయ్యిందండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. ఆ పాలని ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ ఇంచి వాటర్ పోస్తున్నానండి. ఇవి బాగా మరగాలండి. కొంచెం బాగా పొంగొచ్చాక చూడండి, అలా మరిగాక ఇప్పుడు ఈ పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు శొంఠి మిరియాల పొడి వేస్తున్నానండి. ఈ పొడి బాగా పాలల్లో ఒక 5 మినిట్స్ అలా మరిగాక చక్కగా దానికి ఉన్న ఘాటంతా దిగుతుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా బాగాలేకపోతే మాత్రం ఇది ఒక గ్లాస్ చేసి ఇవ్వండి, చక్కగా తొందరగా తగ్గిపోతుందండి. జలుబు కానీ దగ్గు కానీ మీకు గొంతు నొప్పి ఉన్న గొంతు గరగరలా అంటున్నా కూడా మీకు చక్కగా తగ్గిపోద్దండి. ఒక గిన్నెలో తీసుకున్నానండి బెల్లము. మీరు షుగర్ కన్నా బెల్లం తీసుకోండి, కమ్మగా ఉంటాయండి పాలు అయితే. మన జున్ను పాలు టేస్ట్ ఎలా ఉంటుందో ఈ పాలు కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఎవరైనా తాగుతారండి, ఎవరైనా తాగొచ్చు, ఏం కాదు. ఇదిగోండి నేను వడపోసుకుంటున్నానండి. బాగా మరిగే పాలలో మొత్తం దిగింది కదండి, ఇప్పుడు వడపోసుకోవాలి. ఇదిగోండి అలానే అలా వడపోసుకోవాలండి.
ఇదిగోండి మొత్తం పిండి అంతా వడపోసేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి మీకు ఆ పొడి ఆ 20 రూపీస్కి వచ్చిన శొంఠి మిరియాలు కలిపి ఉన్న పొడి అంత వచ్చిందండి. ఇదిగోండి గ్లాసులో కూడా పోసి చూపిస్తున్నాను. వేడి వేడి గోరువెచ్చని పాలు తాగారనుకోండి, ఎంతటి దగ్గైనా జలుబైనా కూడా మీకు తగ్గిపోద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటానండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ పాలు మాత్రం గోరువెచ్చగా తాగండి, తగ్గుతుందండి, బాగుంటుంది. Bye friends.